పట్టణ ప్రజలకు విజ్ఞప్తి. ఇప్పుడు సీజనల్ డిసీజెస్ అంటే సీజన్ కారణంగా మనకు జూలై, ఆగస్ట్, సెప్టెంబర్లో ఎక్కువగా వర్షాలు రావడం వల్ల కొత్త నీరు రావడం జరుగుతుంటుంది. ఈ కొత్త నీరు ఏదన్నా కలుషితమయ్యి గ్యాస్ట్రోఎంటరైటిస్ మొదలగునవి రిపోర్ట్ కావడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ జాగ్రత్త తీసుకొని కాగబెట్టి చల్లార్చిన నీటిని మాత్రమే తాగాలి. ఉయ్యూరు పట్టణంలో పురపాలక సంఘం సంబంధించి క్లోరినేటెడ్ వాటర్ సరఫరా చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి నీటిని కూడా పొదుపుగా వాడుకొని కా మన నీటిని కూడా కాగబెట్టి చల్లార్చి తాగడం, ఆహార పదార్థాలు వేడివేడిగా ఉన్నప్పుడు భుజించడం, ఇది చాలా కష్టం, చాలా ఇదిగా మీరు పాటించాలి. కాబట్టి అందరూ కూడా ఆరోగ్యం మహాభాగ్యం అనే నినాదంతో మీరందరూ మీ ఆరోగ్యాన్ని ఇది చేసుకోవడానికి ఎవరు కూడా ఈ మన ఆరో మన రోగాలు బారిన పడకుండా కాపాడడం కోసం ఈ కాగబెట్టి చల్లార్చిన నీటిని తాగి రోగాల బారిన పడకుండా ఉంటారని తెలియజేస్తూ అందరూ కూడా పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత కూడా పాటించి పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉంచవలసిందిగా కోరుతున్నాం.